మామ, సినిమాపై నీకున్న అభిమానానికి, నీకున్న పిచ్చికి, నీకున్న ప్రేమకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ వీడియోలో సినిమాలో చిన్నప్పుడు చైల్డ్హుడ్ క్యారెక్టర్స్ చేసి ఇప్పుడు వాళ్ళు ఏ రేంజ్లో, ఏ స్థాయిలో, ఏ లుక్లో ఉన్నారో తెలుసుకుందాం మామ. నెంబర్ 1, ప్రభాస్ అన్న మూవీస్లో కనిపించిన ఆకాష్ పూరి. మరెవరో కాదండోయ్, మన పూరి జగన్నాథ్ గారి కొడుకు. ఇప్పుడైతే లుక్ అద్దిరిపోయింది, కానీ పర్ఫెక్ట్ సినిమా పడక తనకి మంచి గుర్తింపు అయితే లేదు. నెంబర్ 2, సాత్విక్ వర్మ. ఈ పిల్లోడైతే చిన్నప్పుడు అద్దర కొట్టేశాడు మామ యాక్టింగ్. సో అదే రేస్లో దూసుకెళ్ళిపోతున్నాడు. పెద్దయినా కూడా చాలా అంటే చాలా బాగా చేస్తున్నాడు యాక్టింగ్ ఇతను. సో తనదైతే ప్రజెంట్ లుక్ ఇది. నెంబర్ 3, నిఖిల్ అబ్బూరి. ఈ బొడ్డోడిని చూస్తే పిచ్చ పిచ్చగా నవ్వుకొని ఉంటారు మీరు చిన్నప్పుడైతే. ఎందుకంటే మనోడిని చూస్తేనే నవ్వు వస్తుంది. మనోడు మాట్లాడితే పొట్ట చెక్కలవ్వాల్సిందే, ఆ రేంజ్లో నవ్విస్తాడు. మనోడి లుక్ అయితే ఇప్పుడు ఈ రేంజ్లో ఉంది. చిన్నప్పుడు బొద్దుగా ఉన్నాడు, ఇప్పుడు క్యూట్గా ఉన్నాడు. నెంబర్ 4, ప్రణవి మనుకొండ. చిన్నప్పుడైతే చాలా క్యూట్ పర్ఫార్మెన్స్తో అందరినీ అలరించేసింది. ఇప్పుడైతే చాలా అంటే చాలా పద్ధతిగా చాలా బాగుంది మామ. నెంబర్ 5, తేజ సజ్జా. చిన్నప్పుడే చిరంజీవి గారి మూవీలో ఇంద్రా సినిమాలో తొడగొట్టి నేనున్నా నాయనమ్మ అని ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేశాడు. ఇప్పుడైతే అతను ఒక సూపర్ హీరోగా మారిపోయాడు. లిటరల్లీ తేజ సజ్జా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా మారిపోయాడు. నెంబర్ 6, ఆనంద్ వర్ధన్. చిన్నప్పుడు వెంకటేష్ గారి మూవీస్లో కనిపించి చాలా అంటే చాలా క్యూట్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఇప్పుడు మనోడు లుక్ ఇది. నెంబర్ 6, సంగీత్ శోభన్. చిన్నప్పుడైతే వేరే లెవెల్ మాస్ క్యారెక్టర్ చేసేవాడు అండ్ చాలా బుద్ధిగా ఉండేవాడు. ఇప్పుడైతే చాలా సన్నగా అయిపోయాడు. లుక్ అయితే అద్దరిపోయింది. మ్యాట్ సినిమాలో అద్దరగొట్టేశాడు రీసెంట్గా. అండ్ నెక్స్ట్ రవి రాథోడ్. విక్రమార్కుడు సినిమాలో ఒక్క డైలాగ్తో బాగా ఫేమస్ అయిపోయాడు. ఎందుకంటే అక్కడ ఉంది రవితేజ గారు కాబట్టి. పెద్దయ్యాక మనోడి లుక్ ఇలా ఉంది. నెక్స్ట్ మన గంగోత్రిలో చైల్డ్హుడ్ క్యారెక్టర్ చేసిన కావ్య పాప ఇప్పుడు ఇలా. చిన్నప్పుడు గంగోత్రి మూవీలో చైల్డ్హుడ్ క్యారెక్టర్ చేసి ఎంతో మందిని మెప్పించింది తన అందంతో, తన స్మైల్తో. సో లిటరల్లీ రీసెంట్గా బలగం మూవీతో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని చెప్పాలి. నెక్స్ట్ అయితే దేవుళ్ళు మూవీలో ఈ పాప యాక్టింగ్తో అద్దరగొట్టేసింది నిత్యా శెట్టి. సో తన లుక్ అయితే ప్రజెంట్ ఈ రేంజ్లో ఉంది మామ. నెక్స్ట్ అయితే ఉదయ్ కిరణ్ గారి మూవీస్లో ఎంతో బాగా అలరించిన ఈ పాప సుహాని. ఇప్పుడైతే ప్రజెంట్ లుక్ చాలా బాగుంది మామ. అప్పుడు క్యూట్గా ఉంది, ఇప్పుడు డబుల్ క్యూట్గా ఉంది. నెక్స్ట్ నిఖిల్ దేవదుల్లా. మనోడు చిన్నప్పుడు చాలా క్లాసు మాసు క్యారెక్టర్స్ చేశాడు. ఇప్పుడు కూడా అంతే, అదే లుక్తో అద్దరు కొడుతున్నాడు. ప్రజెంట్ లుక్ ఇది. నెక్స్ట్ యానీ. ఈ పాప రేంజే మారిపోయింది. చిన్నప్పుడే యాటిట్యూడ్ స్టార్ లెక్క వేరే లెవెల్లో ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేది, పిచ్చ పిక్స్ అద్దరు కొట్టేసేది. ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ ఉంది, చిన్నప్పుడు ఎలాగైతే ఉందో పెద్దప్పుడు కూడా. నెక్స్ట్ మనందరి ఫేవరెట్ భరత్. అసలు ఇతని కామెడీకి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే.
మా నోడు నవ్విస్తే పొట్ట చెక్కలు కాదు కదా, పిచ్చెక్కి పోవాల్సిందే. ఆ రేంజ్లో క్యూట్గా కామెడీ చేయగలడు. ప్రజెంట్ లుక్ మనోడిది ఇది. నెక్స్ట్ అనికా సురేంద్రన్. చిన్నప్పుడు పాప చాలా బాగా అద్దరగొట్టింది. ఇప్పుడు కూడా ఫ్యూచర్లో మంచి రోల్స్ రావట్లేదు కానీ లుక్ అయితే అద్దిరింది. నెక్స్ట్ సారా అర్జున్. చిన్నప్పుడు ఇప్పుడు లుక్స్ అయితే అద్దిరిపోయాయి. చిన్నప్పుడు అండ్ ఇప్పుడు లుక్స్ అయితే చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ శ్రేయా శర్మ. చిన్నప్పుడు ఓకే ఓకే, కానీ ఇప్పుడు మాత్రం అనదర్ లెవెల్ బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ దీపక్ సరోజ్, సందీప్ సరోజ్. వీళ్ళిద్దరైతే చిన్నప్పుడు అదరగొట్టేశారు, ఇప్పుడు వేరే లెవెల్ అదరగొడుతున్నారు. ఆ తర్వాత నేహ, సంతోష్ శోభన్, దిలీప్ కుమార్, వామిని శ్వేత. వీళ్ళ నలుగురైతే చిన్నప్పుడు బీభత్సంగా అలరించారు. కానీ ఇప్పుడైతే సంతోష్ శోభన్ చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా మారిపోయాడు. అండ్ హీరోగా కూడా అండ్ లుక్ పరంగా కూడా అద్దరగొట్టేస్తున్నాడు. Next Vijay Deverakonda. Childhood characters మీరు ఎంతమంది చూశారు మామ? ఇప్పుడు చూడండి, వరల్డ్ ఫేమస్ లవర్గా మారిపోయాడు. అప్పుడు చూస్తే నార్మల్గా ఉన్నాడు, ఇప్పుడు మాత్రం అమ్మాయిల్లో తన క్రేజ్ అయితే అనదర్ లెవెల్. నెక్స్ట్ కినిష్కా వైద్య. మా నోడైతే అనదర్ లెవెల్ లుక్, మామూలు ట్రాన్స్ఫర్మేషన్ కాదు. నెక్స్ట్ వంశీ, అప్పుడు ఇప్పుడు. నెక్స్ట్ మనోజ్ నందన్. మనోడు చిన్నప్పుడు ఛత్రపతి మూవీలో అద్దర కొట్టేశాడయ్యా. ఇప్పుడు మాస్ లుక్, కానీ ఎక్కువ ఆపర్చునిటీస్ లేవు. నెక్స్ట్ గౌరవ్. మనోడు చిన్నప్పుడు ఎక్స్ప్రెషన్స్ అద్దర కొట్టేశాడు. అండ్ రీసెంట్గా కూడా మంచి మంచి మూవీస్ వస్తున్నాయి. ఆ నెక్స్ట్ గౌతమ్, మహేష్ బాబు గారి కొడుకు. అండ్ అలాగే ఇప్పుడు చదువులు బిడ్డగా మారిపోయాడు అనుకుంటా, చదువుతూనే ఉన్నాడు. ఆ నెక్స్ట్ నిహాల్ అండ్ విశ్వ కార్తికేయ, విషిక, పవన్ శ్రీరామ్, ప్రేమ్, తనీష్, మంచు మనోజ్. చిన్నప్పుడు లుక్ చూడండి మామ, ఇప్పుడైతే మాస్ లుక్. ఆ తర్వాత నాగన్వేష్, కావ్య, అనుష్క మల్హోత్రా, దివ్య నగేష్, అరుంధతి మూవీలో యాక్ట్ చేసింది మామ. ఆ తర్వాత శ్వేతా బసు, రచన, శ్రావ్య మహేంద్రన్. వీళ్ళ చిన్నప్పుడు లుక్, ప్రెసెంట్ లుక్. ఆ నెక్స్ట్ శ్రీదివ్య ప్రెసెంట్ లుక్, ఇప్పటి లుక్. ఆ నెక్స్ట్ బాలాదిత్య, సుజిత, కీర్తన, అవంతిక, నిత్యశ్రీ, హర్షాలి మల్హోత్రా, ఆసాస్ చానా, దర్శల్ సఫారీ, జనక్ శుక్లా, శ్యామ్లి, తరుణ్, ఆలీ, అమ్ము, రవీనా దహ, నిహారిక, సిరి. Last but not least Vijay look చూడండి మామ, అదిరిపోయింది. నెక్స్ట్ బాలకృష్ణ గారు అయితే అనదర్ లెవెల్. నెక్స్ట్ మహేష్ బాబు గారు, అబ్బాబ్బా పిచ్చ పీక్స్. నెక్స్ట్ తారక రామారావు, జూనియర్ ఎన్టీఆర్ అన్న అయితే అద్దిరిపోయాడు మామ. నెక్స్ట్ అఖిల్, చిన్నప్పుడు సిసింద్రి, ఇప్పుడేమో మాస్ లుక్. హన్సిక, చిన్నప్పుడేమో క్యూట్గా బేబీ హెయిర్ స్టైల్, ఇప్పుడేమో అనదర్ లెవెల్ ఫేవరెట్ హీరోయిన్గా మారిపోయింది అందరికీ. కమల్ హాసన్ గారు చిన్నప్పుడు చూడండి మామ ఎంత ఇన్నోసెంట్గా ఉన్నారో, ఇప్పుడు చూడు మాస్ లుక్తో వేరే లెవెల్ ఉన్నాడు.